హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందులో మేము కూడా అయితే ఉండాలేసి అనుకుంటున్నానండి. సో నేను ఈరోజు ఏం చేయబోతున్నానంటే ఆలుగడ్డ గుడ్లు కర్రీ చేయబోతున్నాను అనమాట. ఈ ఆలుగడ్డ గుడ్లు కర్రీ ఎలా చేయబోతున్నాను అనేది అయితే మీరు కూడా ఒకసారి చూసేయండి. సేమ్ కొత్త వాళ్ళైతే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మురికి చూడండి ఎంత నాదో కడిగితే. ఈ ఆలుగడ్డలని నీట్గా కడిగి పెట్టుకోవాలండి. మూత పెట్టేసుకొని కొద్దిసేపు వరకు అయితే ఉడకనిచ్చుకోవాలండి. నేను ఇలాగైతే ఖాళీగా అనుకుంటే టమోటాలు ఎర్రగడ్డలు అయితే తరుక్కుంటాను అనమాట. గుడ్లు ఎంతవరకు ఉడుకుతున్నాయి అనేది అయితే ఇప్పుడు చూద్దామండి. ఎలా ఎత్తేది మూతని, చాలా టైట్గా పట్టుపోయినది ఇది, ఎట్టో వచ్చేసింది. గుడ్లు చూస్తున్నారు కదా, గుడ్లు ఆలుగడ్డ అయితే ఇంకా ఉడకాలి. ఇంకా కొద్దిసేపు వరకు అయితే ఉడికించుకుంటా నేనైతే. మూత పెట్టేసుకోవాలి ముందుగా. చూడండి మా టమోటాలు ఈసారి దండి తీసుకొచ్చేసింది మా అత్తయ్య సంతలో. ఆరు టమోటాలు, మూడు ఎర్రగడ్డలు. ఓకే చాలు. టమోటాలు తక్కువగా ఉన్నట్టున్నాయి కదా, ఇంకొక టమోటా ఎత్తుకుంటా. ఓకే, నేను టమోటాలు ఎర్రగడ్డలు కూడా అయితే తరిగేసుకున్నానండి. ఇంకా గుడ్లు ఎంతవరకు ఉడికినాయి అయితే మళ్ళీ వెళ్ళి చూసేద్దాం. చూస్తారు కదా, మనకైతే ఆలుగడ్డలు కూడా అయితే ఉడికిపోయినాయండి. గ్యాస్ అయితే నేను ఆపేసుకుంటున్నానండి. ఇంకైతే నేను ఇంకైతే నేను ఇవి తోలు చేసుకొని అప్పుడు చూపిస్తానండి. ఎందుకంటే నేను ఒలుస్తూ చూపించలేను కాబట్టి తోలు చేసి అప్పుడు చూపిస్తాను అనమాట. అందుకే ఇంతకు ముందుగా టమోటా ఎర్రగడ్డ కట్ చేసేటప్పుడు కూడా చూపించలేదు. ఆలుగడ్డ గుడ్లు కూడా అయితే వలిసేసుకున్నాను. చింతపండు వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టేసుకున్నాను నేనైతే. ఇంక మరి నేను గ్యాస్ పైన బాణాలు కూడా పెట్టేసుకొని అందులో రెండు మూడు టీ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే బాగా వేగిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇందులో నేను కొంచెం ఆవాలు, మెంతులు కొంచెము వేసేసుకొని మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, చూస్తారు కదండి, మనకైతే ఎర్రగడ్డలు కూడా దోరెట్టుకు వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడైతే నేను టమోటాలు కూడా వేసేసుకుంటున్నాను. ఇందులోనే ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. సో చూస్తారు కదండి, మనకైతే టమోటాలు కూడా వేగిపోయినాయి అన్నమాట. ఇప్పుడైతే ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా వేగిపోయింది కాబట్టి ఇప్పుడైతే మనకి ఈ ఆలుగడ్డ ఉంది కదా, ఆలుగడ్డ కూడా వేసేసుకోవాలండి.
గుడ్లు ఉన్నాయి కదా, ఈ గుడ్లు కూడా ఇందులో వేసేసుకునేయాలన్నమాట. నేను ఆరు గుడ్లే వేసానండి. ఈ ఒక గుడ్డు మా పాప కోసం పెట్టాను అనమాట. ఇంక ఈ చింతపండు రసం ఉంది కదండి, ఇది కూడా అయితే ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇంకా యాడ్ చేసుకొని చూపిస్తాను. చింతపండు రసం యాడ్ చేసుకున్నాక ఇందులో వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను కారం వేసుకుంటున్నాను. మూడు టీ స్పూన్ల వరకు అయితే కారం వేసుకున్నానండి. చివరిగా ఒకసారి సాల్ట్ వేసేసుకొని బాగా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇంక మూత పెట్టేసుకొని మరగనిచ్చుకోవాలన్నమాట. మూత పెట్టేసుకున్నాను. ఇంకేది పది నిమిషాల వరకు అయితే మరగనిచ్చుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా అయితే కర్రీ రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, మనకైతే గుడ్లు ఆలుగడ్డ కర్రీ కూడా అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకైతే నేను గ్యాస్ అయితే ఆపేసుకుంటున్నాను.